ఈరోజు అయితే నేను పాలకూర ఉల్లికారం చూపిస్తున్నానండి. చిన్న చిన్నగా పాలకూర కట్ చేసుకున్న తర్వాత ఒక 3 ఉల్లిపాయలు తీసుకోవాలండి. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయలను వేసేసి కొన్ని ఉల్లిపాయలు పక్కన పెట్టుకోవాలండి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా దాంట్లో వేసేసి మనకు ఎండుకారము ఒక 2 స్పూన్లు ఎండుకారము, ఒక 1.5 స్పూను సాల్ట్ వేసేసి దాంట్లో కొంచెం బరకగా రుబ్బుకోవాలండి మిక్సీ జార్లో. మన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు పోపులో వేయాలండి. వేసి అవి వేగిన తర్వాత మన పచ్చిమిర్చి, ఇంతకుముందు ఒక 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉంచుకున్నాం కదా, అవి వేసి వేగనివ్వాలండి. పాలకూర ఎప్పుడు పప్పు, ఫ్రై, చట్నీ కంటే ఇలా ట్రై చేస్తే కూడా చాలా బాగుంటుందండి ఉల్లికారంతో. మనకి ఎప్పుడైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు కూడా వెజ్ కర్రీలో ఇది వెరైటీగా ఉంటుందండి. మనకు చపాతీకైనా బాగుంటుంది, రైస్లోనైనా బాగుంటుంది. మనం ఇంతకుముందుకు మిక్సీ జార్లో వేసుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, ఆ వెల్లుల్లి కారం ఈ పోపులో వేసేసేయాలండి. వేసేసి బాగా వేగనివ్వాలి. ఎలా అంటే మనకు ఆయిల్ పైకి తేలాలండి, అప్పుడే మనకి ఈ ఉల్లికారానికి టేస్ట్ వస్తుంది. అలా వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, పాలకూర మాత్రం చిన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే దీంట్లో మిక్స్ అయిపోతుంది మనకి. ఆ కట్ చేసుకున్న పాలకూరని మిక్స్ చేయాలండి. మంచిగా ఉల్లికారము పాలకూర మంచిగా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మనకు కూడా మూత తీసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ వేగాలండి. ఎందుకంటే ఆకుకూరలలో కొంచెం వాటరు ఊరుతాయి కదా, అవి ఇంకే వరకు వేగిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసి స్టవ్ కట్టేయడమేనండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, బాయ్.